యొక్క జ్ఞానం విఫలమైపోతుంది. మరి భక్తులు భక్తులు కూడాను ఆ యొక్క సౌందర్యం అంత అంత ఎలా ఉంది, అక్కడ ఎందుకు ఉంది, ఆయన ఏం పుణ్యాలు చేశాడు, దానికి కారణం ఏంటి? ఇప్పుడు మనం భౌతిక జగత్తులో ఒక వ్యక్తి సుందరంగా ఉన్నాడు లేకపోతే ధనవంతుడిగా ఉన్నాడు అంటే పూర్వం కర్మలు చేశాడు అని చెప్పి మనం అనలైజ్ చేస్తాం. ఈ జన్మలో ఇలా ఇలా మంచి పనులు చేసి ఉంటాడు కాబట్టి దీనికి ఇంత సౌందర్యము, ఇంత ధనము, ఇంత పేరు, ఇంత ప్రతిష్టలు వచ్చినాయి అని చెప్పి మనం చెబుతాం. మరి భగవంతుడికో భగవంతుడి యొక్క భక్తులు అలా రీసెర్చ్ చేస్తారా? భగవంతుడికి కూడా ఏదో పుణ్యం చేసి ఉంటారు పూర్వం, ఆయన ఇది ఈ యొక్క జన్మలో ఈ యొక్క తపస్సు చేశాడు కాబట్టి తర్వాత భగవంతుడయ్యాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ యొక్క బుద్ధి విఫలమైపోతుంది. కానీ భగవంతుడి యొక్క భక్తులు భక్తులు కూడా ఆయన యొక్క సౌందర్యాన్ని చూసి ఆస్వాదిస్తారు, అంతేగాని అది ఎందుకు అలా ఉంది దానికి కారణాలు ఎతకరు. ఎందుకు? భగవంతుడే అన్ని కారణాలకి కారణం. అన్ని కారణాలకి కారకుడైనటువంటి ఆ భగవంతుడి యొక్క కారణం మనం వెతుకుతామా? అలా కారణాలు ఎత్తుక్కుంటే మన యొక్క బుద్ధి విఫలమైపోతుంది, మన యొక్క జ్ఞానం విఫలమైపోతుంది, ఫెయిల్. కాబట్టి ఏం చేయాలి? భక్తుడు అనేటువంటి వాడు భగవంతుడి యొక్క సౌందర్యాన్ని, గుణాలని, లీలల్ని ఆస్వాదించాలి, భావంతో ఆస్వాదించాలి. అలా ఆస్వాదించడమే మనకి సరైనటువంటి మార్గం. ఏ విధంగా అయితే ఉదాహరణకి ఒకటి, కానీ అటువంటి భగవంతుడిని వీళ్ళు ఏమంటారు? పక్షపాతి. లేకపోతే పక్షపాతి అంటే కొంతమంది కర్ములు మాకు సుఖాన్ని ఇచ్చాడు, కొంతమంది అభక్తులు దుఃఖాన్ని ఇచ్చాడు అని చెప్పి ఆయన పైన వైషమ్యం, తనలో వైషమ్యం ఉంది. వైషమ్యం అంటే వైషమ్యం అంటే విషమత, భేదం, భేద దృష్టి. ఆయనకి భేదం ఉంది, అందరి జీవులు సమానంగా చూడ్డు అని చెప్పి భావిస్తారు.